ధౌమ్యుని ఆశీర్వాదం పొంది పాండవులు విరాట్ నగరానికి చాలా దూరం నడిచిన తర్వాత ద్రౌపది నడవలేకపోతే అర్జునుడు తనని ఎత్తుకొని తీసుకెళ్తాడు. నగరంలోకి ఆయుధాలు పట్టుకొని వెళ్తే గుర్తుపడతారని ఆ నగర శివార్లలో ఒక జమ్ము చెట్టుకి వీళ్ళ ఆయుధాలు వేలాడదీసి అర్జునుడికి ధర్మరాజుకి తప్ప ఎవ్వరికీ ఈ ఆయుధాలు కనపడకూడదని దండం పెట్టుకొని వెళ్తారు. ధర్మరాజు యమధర్మరాజుని ప్రార్థించగానే పాండవుల రూపాలు మారిపోతాయి. మొదట విరాటరాజుకి ధర్మరాజు అనూహ్యంగా ఎదురుపడతారు. మీరెవరైనా అడగ్గా నేను బ్రాహ్మణుడను, కురుదేశంలో జన్మించాను, జూదం వలన అవమానం పాలై ఇక్కడికి వచ్చాను, ఒక సంవత్సరం పాటు మీ రాజ్యంలో ఉండనివ్వండి అని అడిగితే విరాటరాజు ఒప్పుకుంటాడు. తర్వాత భీముడు, అయ్యా నేను నాలుగో జాతి వాడను, వంటలు చేయగలను, తమరి కొలువులో వంటలవాడిగా ఉంటాను, నేను ఇదివరకు ధర్మరాజు వద్ద వంటలవాడిగా ఉన్నాను, తమరికి ఇష్టం లేకుంటే నేను వేరొక చోటుకు వెళ్తాను అని చెప్తాడు. విరాటరాజు భీముడి మాటలకు ముచ్చటపడి ఒప్పుకుంటాడు. తర్వాత అర్జునుడు, మహారాజా నా పేరు బృహన్నల, నేను పేడివాడని, ఆడపిల్లలకు ఆటపాట నేర్పుతాను, నన్ను మీ కొలువులో చేర్చుకోండి అన్నాడు. విరాటరాజు, అయ్యో ఇంత అందమైన నీకు పేడి రూపమా, బృహన్నల నా కూతురు ఇంకా చిన్నపిల్ల, నాట్యంలో శిక్షణ ఇవ్వాల్సిన బాధ్యత నీదే, నీవు ఈమెకు రక్షకుడిగా ఉండాలి అని ఒప్పుకుంటాడు. ఆ తర్వాత విరాటుడు గుర్రాలను పరీక్షిస్తున్నప్పుడు పరిచయమైన నకులుణ్ణి, ఆవులు పరీక్షిస్తున్నప్పుడు పరిచయమైన సహదేవుని కూడా చేర్చుకుంటాడు. మాసిన చీర కట్టుకొని రాజవీధుల్లో తిరుగుతున్న ద్రౌపదిని చూసిన విరాటుడి భార్య సుదేష్ణ ద్రౌపది అందానికి ఆశ్చర్యపోయింది. ద్రౌపది తనకు తెలిసిన కళలను అన్నింటినీ సుదేష్ణకు చెప్పి ఎంగిలి తినను, నీచ పనులు చేయనని చెప్పి సుదేష్ణ దగ్గర పరిచారకగా చేరింది. నెక్స్ట్ పార్ట్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.